మేము సమ్మక్కకు నా బుద్ధి జరిగినప్పటి నుండి, నా పుట్టెంటుకల కానుంచి అమ్మవారికి మేము సమర్పించుకున్న మొక్కులు. ప్రతి ఏటా సంవత్సరం మేడారం వెళ్తాం. ఈ సంవత్సరం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడికి కూడా వస్తాం మేము. జై సమ్మక్క సార్. అక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు. వైద్యం కానీ అన్ని తీరులా ఇక్కడ చాలా బాగున్నాయి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏర్పాట్లు చాలా బాగున్నాయి ఇంకా.
తీసుకెళ్లడం జరిగింది. కేశపురం జాతర ఎన్నడూ లేని విధంగా, మాకు ఊహ తెలిసిన కానుండి కూడా ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. కంకవనం తీసుకొచ్చే కార్యక్రమం అయితే ఏంటి, సారక్కను తీసుకొచ్చే కార్యక్రమం కానీ, సమ్మక్కను తీసుకొచ్చే కార్యక్రమం కానీ అధిక జనాభాతోటి జమ్మికుంట మొత్తం తరలి వచ్చి ఈ యొక్క జాతరకు బ్రహ్మరథం పట్టడం జరిగింది. కొంగు బంగారంగా కొలుచుకునే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు జమ్మికుంట నలుమూలల కానీ, హుజురాబాద్ కానీ, ఎక్కడ మహారాష్ట్ర నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరిగింది. దాదాపుగా ఎన్నడూ లేని విధంగా చాలా ఘనంగా కూడా ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా రవాణా సౌకర్యాలు కానీ 3 రోజులకు సరిపడా మీ కార్యక్రమాలకు కట్టుదిట్టంగా ఉండి ఇక్కడనే పడుకుంటూ మా ఊరు సభ్యులు కానీ, కమిటీ సభ్యులు కానీ, చైర్మన్ గారు కానీ, డైరెక్టర్స్ కానీ అందరూ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండంగా ఈ యొక్క జాతరను నడిపించినందుకు మా ఊరి యువతకు, మా గ్రామ పెద్దలకు, వచ్చే కమిటీ జాతర చైర్మన్లకు, డైరెక్టర్ల గారికి, వచ్చే మన కోయ వాళ్ళకు కూడా అందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. వాళ్ళు వచ్చే ఎలాంటి బాధలతో వచ్చినా కానీ వాళ్ళకు సంతోషంగా మంచి జరగాలనే విధంగా కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళకు బొట్లు పెట్టుకుంటూ మేము ఉన్నామంటే భరోసా ఇస్తూ అన్నిటి కూడా చూసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ యొక్క జాతరకు, ఇప్పుడు వచ్చే జాతరకు, మళ్ళీ వచ్చే జాతర కూడా మేము డెవలప్మెంట్ చేస్తామని చెప్పి, లోపల వీలైతే సీసీ కూడా పోయించే కార్యక్రమం కూడా మేము మొదలు పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఈ యొక్క జాతరను ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి మా కేశవపురం ఊరు తరపున కూడా మేము తెలియజేస్తా ఉన్నాము.
ఈ జమ్మికుంట పట్టణంలోని 15వ వార్డు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర కేవలం హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకే, జమ్మికుంట మండలానికి పరిమితం కాకుండా నలు జిల్లాల నుంచి కానీ, రాష్ట్రాల నుంచి కానీ, మహారాష్ట్ర అయితే ఏంటి, ఇంకా ఇతర రాష్ట్రాలు అయితే ఏంటి, ఒక నియోజకవర్గానికి జిల్లాకే పరిమితం కాకుండా అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతర కూడా దర్శించుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం జరిగింది. పాతకల ప్రవీణ్, జమ్మికుంట పట్టణం 15వ వార్డుకు చెందిన యువతను. గత 15 రోజుల నుండి నిరంతరం ఈ యొక్క జాతరకు, శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు మున్సిపాలిటీ సిబ్బందితోటి, మా జాతర కమిటీతోటి, అలాగే ఊరి సభ్యులతోటి అందరం కూడా కలిసి రోజువారీగా ఇక్కడ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ యొక్క జాతర అభివృద్ధికి తోడ్పడడం జరిగింది. ఎట్టకేలకు జాతర టైంకి వచ్చే వరకు కూడా కరెంట్ అయితేనేమి, వచ్చే భక్తులకు త్రాగునీరు అయితేనే త్రాగునీరు కానీ, స్నానాలకు సంబంధించినటువంటి నీరు, అలాగే వాళ్ళు స్నానం చేసే గదులు కానీ, బాత్రూమ్స్ కానీ మహిళలకు, అలాగే వచ్చేటువంటి భక్తులకు వైద్యం కానీ, అలాగే ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీస్ సిబ్బంది కానీ, ఎప్పటికప్పుడు ఈ యొక్క జాతర అప్డేట్స్ ప్రజలకి నిరంతరం తీసుకెళ్లే మీడియా మిత్రులకు కానీ అందరూ కూడా కలిసి వచ్చే భక్తులకు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజల జిల్లాకే రాష్ట్రానికి మా జిల్లాకే కాన్స్టిట్యున్సీకే పరిమితం కాకుండా ఈ యొక్క దేవత ఉన్నా అని చెప్పి, ఆ దేవతతో పాటు గ్రామం ఉన్నా అని చెప్పి తెలియజేసి ఇతర రాష్ట్రాలకు కూడా తెలియడం చాలా సంతోషకరంగా ఉన్నదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము, తెలియజేస్తూ ఉన్నాం.
ఇతర రాష్ట్రాల
ఎన్నడూ లేని విధంగా, ఏనాడు లేని విధంగా భక్తులు అధిక సంఖ్యలో రావడం జరిగింది. వారికి ఎలాంటి అసౌకర్యం లేకుండా క్యూ పద్ధతి పోలీసు వాళ్ళతో, సిబ్బందితో, అలాగే మేము కూడా యువతతో ఇక్కడ ఎలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా క్యూ పద్ధతి పాటించుకుంటూ ఒకరి తర్వాత ఒకరిని ఇక్కడ జాతరలోకి పంపించుకుంటూ మళ్ళీ తర్వాత వాళ్ళ దర్శనం చేసుకున్న తర్వాత ఎగ్జిటింగ్ కూడా ఇచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎగ్జిటింగ్ కూడా ఇచ్చి వాళ్ళని బయటికి సురక్షితంగా బయటికి పంపడం జరిగింది. వీటికి సహకరించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ సిబ్బందికి కూడా, పర్యవేక్షించిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క జాతరను మేడారంకి సంబంధించినటువంటి, పసరకు సంబంధించినటువంటి గ్రామానికి చెందిన వాళ్ళు ఎప్పటికీ నిరంతరం ఎవ్రీ జాతరకు వాళ్ళు రావడం జరుగుతుంది. ఈసారి ఘనంగా జరగాలని చెప్పి వచ్చే భక్తులు కూడా వాళ్ళు అందుబాటులో ఉండాలని చెప్పి ఒక సుమారుగా 15 మంది కొయ్య పూజారులు, 15 మంది నుంచి 20 మంది దాకా కొయ్య పూజారులను తీసుకొచ్చి వాళ్ళ అయ్యగారులను తీసుకొచ్చి ఇక్కడ ఘనంగా వాళ్ళకు మేము జాతర జరిపించుకోవడం జరిగింది.
పూజారులు ఇక్కడ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అందరం కలిసికట్టుగా పనిచేసినాం.
ఈ సమ్మక్క సారలమ్మ జాతర కేశాపురం జమ్మికుంట మున్సిపల్ పట్టణ పరిధిలోని సమ్మక్క జాతరలో అన్ని విధాలుగా మున్సిపల్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ అన్ని విధాల సౌకర్యాలు కల్పించుకుంటూ మేము కూడా మా కమిటీ సభ్యులందరం కలిసి ఏకగ్రీవంగా భద్రయ్యను చైర్మన్గా చేసుకుంటూ ఇక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా పారిశుద్ధ్యం కానీ అన్ని విధాలుగా చేసుకుంటూ మంచినీరు, తాగునీరు, మినరల్ వాటర్ పెట్టుకుంటూ అన్ని విధాలా బాగు చేసినాము. అంగరంగ వైభోగంగా గత 50 సంవత్సరాల నుండి రాని జాతర ఈ సంవత్సరం బాగా నడిచింది. దానికి మా ఊరు తరపున అందరికీ ప్రజలకు, భక్తులకు కృతజ్ఞత. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకు వండుకు తినటానికి కానీ, ఇప్పుడు కింద పండుకునటానికి కానీ, వాళ్ళకి టేబుల్స్ కానీ, చైర్స్ కానీ, తాడిపత్రులు కానీ, వండుకు తినటానికి కట్టెలు కానీ అన్ని విధాలా ఇక్కడ అందుబాటులో ఉంచి వాళ్ళకు ఒక్కొక్కరు ఇప్పుడు మహారాష్ట్ర నుండి, హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చి 3 రోజుల నుండి వండుక తిని ఇప్పటికి కూడా ఉన్నారు. 3 రోజులు జాతర అయినా కూడా ఇంకా వండుకొని తినుకుంటూ రేపు ఈ రోజు పోతారు. ఇది జరగబోయే జాతరకు ఇంకా అందరికీ అనుకూలంగా అభివృద్ధి చేద్దామని చెప్తున్నాం. ఇప్పటికి ఒక 25 లక్షల నుండి 25 లక్షలతోటి కాంపౌండ్ వాళ్ళు కానీ, కలరింగ్ కానీ, నీళ్ళ ట్యాంకులు కానీ, పారిశుద్ధ ఇప్పుడు బాత్రూములు కానీ, లాట్రూములు కానీ అన్ని విధాలా సౌకరించుకుంటూ మేకలు కోసటానికి కూడా వాటికి సౌకర్యము, ఇప్పుడు గుండ్లు చేసుకునే భక్తులకు అక్కడే నీటి సౌకర్యం కానీ అన్ని విధాలా చేసి.
కేశాపురం జమ్మికుంట మండలంలోని కేశాపురం గ్రామంలో 15వ వార్డులో సమ్మక్క సారలమ్మ జాతర జరగడం జరిగింది. కావున భక్తులు చాలామంది, ఇదివరకు వచ్చిన మంది కంటే ఈ సంవత్సరం చాలామంది భక్తులు వచ్చారు. అందరూ అమ్మవారి కృపకు పాత్రలు. మున్సిపాలిటీ వారు, అలాగే మీడియా మిత్రులు, అదే పోలీస్ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ మాకు మంచి సహకరించారు. జాతర ఇదివరకు గత 20 ఏళ్ళు 30 ఏళ్ళ కాంచి జరిగిన జాతర ఈ సంవత్సరం జరిగింది. మా ఊరందరి సమక్షంలో నన్ను చైర్మన్గా నిలబెట్టి ఈ జాతరను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. వీళ్ళందరూ కలిసి నన్ను చైర్మన్గా నిలబెట్టినందుకు అందరికీ పేరు పేరున
ఈసారి భక్తులకు
వాటర్ సౌకర్యం కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ సిబ్బంది కానీ, మీడియా మిత్రులు కానీ, ఇలాంటి పాతకాల భద్రయ్య గుడి చైర్మన్గా ఊరు కమిటీ సభ్యులు అందరూ ఎన్నుకొని నన్ను చైర్మన్గా నేను నియమించాను. ఈ సంబంధించిన వాటరు, అలాగే మా ఆటో సౌకర్యం కానీ, వాటరు, కరెంటు, బాత్రూమ్స్, లాట్రూమ్స్ అన్నీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారందరికీ మంచి సహకరించి నేను ఏ లొల్లి లొల్లి లేకుండా మా కమిటీ సభ్యులందరూ కలిసి అందరూ ఉండి ఈ జాతరను విజయవంతం చేశారు.
కనకేశ్వరరావు నా పేరు. మేము లాలాగూడ మల్కాజ్గిరి నుంచి గత 20 సంవత్సరాల నుంచి వస్తున్నాం. 20 సంవత్సరాల ముందు మేము వచ్చినప్పుడు ఒకటే టెంట్ ఉంటుండే. ఇక్కడ నీటి వసతి కూడా సరిగ్గా లేకుండే. కానీ అమ్మవారు సమ్మక్క సారక్క మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మవారిని చూసి మేము అసలు ఏ సౌకర్యం లేకున్నా కానీ మా మనసు అమ్మవారి మీద ఉన్నది. ఆమె మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం, ఏదో ఒకటి అభివృద్ధి జరుగుతుంది. 20 సంవత్సరాల నుంచి అభివృద్ధి జరుగుతుంది. అక్కడ కంపౌండ్ వాల్ లేకుండే కంపౌండ్ వాల్ అయింది. ఇక్కడ నీటి సౌకర్యం లేకుండే నీటి సౌకర్యం అయింది. ఫిల్టర్ నీళ్ళు ఇస్తున్నారు, మెడికల్ వాళ్ళు కూడా వస్తున్నారు, మున్సిపల్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే నీట్గా ఉంటుంది. సమ్మక్క సారక్క దగ్గర పోతే ఇంత నీట్గా ఉండదు. కానీ మేము ప్రతి సంవత్సరము 2 సంవత్సరాలకు ఒకసారి ఈ అమ్మవారి దగ్గరికే రావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకున్నాము. మా కోరికలు అన్నీ చాలా వరకు నిజమవుతుంది. ఇప్పుడు మాకు ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాం. నాకు ఒక కొడుకు, ఆ కొడుకు పెళ్ళి అయితేనే నెక్స్ట్ ఇయర్ వస్తాం మేము అని మేము దృఢంగా నమ్ముకున్నాం. మేము దగ్గర దగ్గర 30 మంది వస్తాం స్వామి, ఒకటే ఫ్యామిలీ మెంబర్స్, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు 30 మంది దాకా దాటుతాం. 3 రోజులు ఉంటాం ఇక్కడ. ఇంకో రోజు వస్తాము, మళ్ళా ఫస్ట్ రోజు ఉంటాము, సెకండ్ రోజు ఉంటాము, థర్డ్ రోజు ఉంటాము. 3 రోజులు ఇక్కడ ఉండి నిద్ర చేసి మాకేం కష్టమేం అనిపించదు అసలు. నిజంగా చెప్తున్నాము, చిన్న పిల్లల కాడ నుంచి వస్తాం. మాకు మంది వచ్చి, తర్వాత 500 మంది, తర్వాత 1000 మంది, తర్వాత ఈరోజు దగ్గర దగ్గర నా అందాజ మాత్రం 1 లక్ష మందికి దాటి ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలామంది వచ్చేసి ఇట్లనే అభివృద్ధి అమ్మవారు పిలుచుకుంటుంది కాబట్టి మేము రాగలుగుతున్నాం. కేశపురంలో ఉన్న సమ్మక్క సారక్క అమ్మవారు చాలా పవర్ఫుల్. మరి 50 మందిని మేము ఒక టైంలో 20 సంవత్సరాల కింద చూడలేదు. ఈ రోజు దగ్గర దగ్గర లక్షకు దాటిపోయింది. అయినా ఇంతమందిని పిలుచుకున్నదంటే అమ్మవారు పవర్ ఉన్నదా లేదా అనేది మీరు ఆలోచించాలా. మాకైతే దృఢంగా 100% నమ్మకం ఉన్నది.
ఈ పాప మ్యారేజ్, మా మేనగోళ్ళు, మా హస్బెండ్ వాళ్ళ చెల్లి వాళ్ళ పాప. మేము 2004లో మ్యారేజ్ అయినాక ఈమె ఒక్కతే వచ్చింది మాతోటి. నెక్స్ట్ ఇయర్ పాపను ఎత్తుకొని వచ్చింది. అప్పటి నుంచి కూడా ఏ విధంగా మా బాబు ఇంత అప్పటి నుంచి వస్తాం మేము. ఇప్పుడు మా బాబు మ్యారేజ్ కోసం అని ఆయన అయితే బంగారం జోకి అమ్మవారికి ఎక్కించాము నిన్న. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మా పాప మా బాబుకు మ్యారేజ్ అవ్వాలా, పాప పుట్టాలని కోరుకున్నాను నేను. ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళ భర్త ఈయన మా అన్నయ్య, మా ఆడబిడ్డ వాళ్ళ మా ఆడపడుచు, మా ఆడబిడ్డ వాళ్ళ భర్త మా అన్నయ్య. అయితే అన్నయ్య వాళ్ళది ఇక్కడ బేతిగాళ్ళు. వీళ్ళ చిన్న పాపకు పుట్టెంటుకలు తీయటానికి రాధాపురం దగ్గర వెళ్ళినాం మేము. అక్కడ మేము కొంచెము అక్క వాళ్ళు ఉండే వెళ్ళినాము. ఇక తర్వాత నెక్స్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఎందుకని ఇక్కడికి వచ్చాము. 2004 నుంచి ఇక్కడే వస్తాం మేము.
ఇప్పటికంటే 22 ఇయర్స్ మేము ఇక్కడికి రావటానికి.
12th time అనుకో.
every year ఇక్కడికే వస్తాం. ఒక్కసారి వెళ్ళాం నేను మా హస్బెండ్ లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చి వెళ్ళాక వెళ్ళాం మళ్ళీ మేడారం. కానీ మాకు అంత అక్కడ అంత అనిపించలే, అమ్మవారి దగ్గర అనొద్దు కానీ అట్లనే ఇక్కడికే వస్తాం ఎవ్రీ ఇయర్ అంతే. మా కోరిక కూడా తీర్చాలి, తీర్చింది. ఒకప్పుడు మా ఆయనకి ఆరోగ్యం బాగాలేకుండే ఇక్కడికి వచ్చినాకనే మందు బంద్ చేసి, అందరు ఇక్కడికి వస్తే తాగుతారు కానీ మా ఆయన తాగరు, మానేసాడు. కానీ ఈరోజు కొంచెం కళ్ళు కూడా తాగారు. ఏళ్ళైంది ఆయన మందు బంద్ చేసి, 2006లో బంద్ చేశారు. మళ్ళీ 20 ఇయర్స్ కరెక్ట్గా ఈరోజు తాగారు. కానీ నెక్స్ట్ ఇయర్ వరకు మాకు కోడలు రావాలి, మనుమరాలు రావాలి. అమ్మవారికి నేను అనుకున్న కోరిక నెరవేర్చుకుంటాను.
నమ్ముతాను.
మంచిగా ఉంటుంది ఇక్కడ, అన్ని నమ్ముకున్నాయని హాయిగా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. సిటీ లైఫ్ నుంచి వచ్చేసరికి ఇక్కడికి కొంచెం మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది.
అంటే మీరు కోరిన కోరికలు ఏంటిది నెరవేర్చినవి?
మేము కోరిన కోరికలు అంటే ఇక అందరం మంచిగా ఉండాలని అనుకుంటాం ఎప్పుడు, అంతే. ఇక ఎక్కువ అంటే సికింద్రాబాద్ నుంచి.
మీరు ఎన్నోసారి రావడం?
ఇది దగ్గర దగ్గర 10వసారి ఇక్కడికే వస్తాం.
అది 20 ఏళ్ళ నుంచి వస్తుంది.
20 సంవత్సరాల నుంచి ఇక్కడికే వస్తున్నాం. మా పిల్లలు, మా పెద్ద పాప చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నాము.
అదే అందరూ ఒకటే ఫ్యామిలీ.
ఇప్పుడు ఆమె 22 ఇయర్స్, ఆమె లాయర్ అయింది.
లాయర్ అయింది.
అప్పటి నుంచి ఇక్కడికే వస్తున్నాం. మేడారంకి వెళ్ళాం, ఇక్కడికే వస్తాం మేము. ఇక్కడే ఓపెన్ ప్లేస్ మంచిగా ఉంటుంది, క్లీన్గా.
కేశపురం మీ ఊరి పేరు.
కేశపురంకే వస్తాం మేము ఎప్పుడు ఇక్కడికే వస్తాం. జమ్మికుంటకు వచ్చి కేశపురంకే జాతరకు వస్తాం. వస్తున్నామంటే మాకు స్పెషల్గా ఉంటుంది ఇక్కడ. ఒక టెంట్ మాకే ఉంటుంది మొత్తం. హైదరాబాద్ నుంచి వస్తారని వాళ్ళందరూ గుర్తుపెట్టుకుంటారు ప్రతిసారి. మేము ఫస్ట్ స్టార్టింగ్ రోజు వస్తాము, 3 డేస్ ఇక్కడే ఉంటాము. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం, మా మామలు, మా అమ్మ వాళ్ళు అందరం, మా చెల్లెళ్ళు అందరం ఇక్కడికి వస్తాం. 10 టైమ్స్ ఇది 20 ఇయర్స్ నుంచి,
అంటే 20 ఏళ్ళ నుంచి వస్తాము.
20 ఇయర్స్ అయింది.
20 ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికే.
22 ఇది 12th time marriage అయింది.
12 ఏం కాదు చెప్పు.
ఇక్కడంతా ఓపెన్ ప్లేస్ ఉంటది కదా.
మ్యారేజ్ అయినాక వాళ్ళ హస్బెండ్ తీసుకొని వచ్చి మొక్కింది.
ఉంటుంది అమ్మవారు ఎక్కడైనా ఉంటుంది కాబట్టి మేము ఇక్కడికి వస్తాం ఎవ్రీ ఇయర్. మా ఫ్యామిలీ అంతా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ ప్లేస్ కేశవపురం.
కేశపురంకి వస్తాం.
ఎవ్రీ ఇయర్ ఈయన కొత్త అల్లుడు ఈ జాతరకి, ఈయనకు నచ్చి ఎవ్రీ టైం మరీ మరీ తీసుకొస్తాడు అనమాట మమ్మల్ని.